అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు న్యూఢిల్లీ నుండి Uttarakhand లో Nainital కి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీమ్ కరోలి బాబాని దర్శనం చేసుకోవటం కోసం వెళ్ళటం జరుగుతూ ఉందండి. దానిలో భాగంగా ఇప్పుడు మేము న్యూఢిల్లీలో ప్లాట్ఫామ్ నెంబరు పదహారు నుండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకి శతాబ్ది ఎక్స్ప్రెస్ వెళ్తుందండి. దాంట్లో మేము ప్రయాణిస్తూ ఉన్నాము. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి పచ్చటి పొలాల నడుమ మా ప్రయాణం అద్భుతంగా సాగుతూ ఉంది. ప్రస్తుతం వచ్చి మనము కత్గోదాంలో దిగటం జరిగిందండి. ఇది Uttarakhand లో ఉన్నటువంటి ఈ స్టార్టింగ్ స్టేషను లేదా చిట్ట చివరి స్టేషను. స్టార్టింగ్ అన్నా చిట్ట చివరి అన్నా రెండు ఒకటేనండి, అక్కడ ఇదే ఉంది. ఆ కత్గోదాము బయటకు వచ్చి ఇక్కడ నుండి మేము వెహికల్స్ మాట్లాడుకున్నాను కారు ద్వారా. ఒక్కొక్క వ్యక్తికి షేరింగ్లో ఒక్కొక్క వ్యక్తికి రెండు వందల రూపాయల టికెట్తో మేము నీమ్ కరోలి బాబా దగ్గరికి వెళ్ళి ఒక రాత్రి అక్కడైతే మేము స్టే చేయడం జరిగింది. చాలా ప్రశాంతంగా, చాలా ప్లెజెంట్గా ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఒకరోజు గడపడం అయితే జరిగిందంటే అంత అద్భుతంగా ఉంది నీమ్ కరోలి బాబా దగ్గర. ఇప్పటివరకు వీరిని ప్రముఖులైనటువంటి స్టీవ్ జాబ్స్ కావచ్చు, మనకి క్రికెట్ క్రికెట్ కెప్టెన్ విరాట్ కోహ్లీ గారు కావచ్చు, వీరందరూ వచ్చి దర్శించుకున్నారు. వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు వారిని దర్శించుకున్న తర్వాత అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. వారు ప్రస్తుతం అయితే స్వయంగా వారే ఆంజనేయ స్వామి అని చెప్తూ ఉంటారు. వారు నమ్ముకున్నటువంటి వాళ్ళు మంచి స్థితిలో ఉన్నారు, పరిపూర్ణ ఆరోగ్యవంతులు కూడా ఉండటం జరిగింది. అందుకని చెప్పి ప్రస్తుతం నాతో పాటు కొంతమంది బెంగళూరు వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళు మేమందరం కలిసి ఈ నీమ్ కరోలి బాబాని దర్శించుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే నీమ్ కరోలి బాబా నుండి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Nainital కి అయితే రావడం జరిగిందండి. ఇది Nainital నగరము. ఈ Nainital నగరము చాలా చాలా బాగుందండి. స్టార్టింగ్లో మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక్కడ కొంత ఆర్మీ కూడా ఉంది. నేను గమనించినటువంటి హిల్ స్టేషన్లో ఊటీ, కొడైకెనాల్, అదేవిధంగా షిల్లాంగు, ఇప్పుడు Nainital, ఇవన్నీ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ హిల్ స్టేషన్స్ అన్నీ కూడా దాదాపు ఒకే రకమైనటువంటి ఇళ్ళు అయితే ఉంటాయని మనకైతే అనిపిస్తూ ఉంది. కొంచెం భిన్నంగా ఉంటాయి, చాలా చల్లగాను కూల్ కూల్గాను చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించిద్దండి. అదేవిధంగా ఇది కూడా ఒక పెద్ద హిల్ స్టేషన్ కాబట్టి ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా చాలా చాలా బాగుందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటిది తాల్ లేక్ అనమాట. తాల్ తాల్ లేక్ తాల్ లేక్ ప్రయా పక్కన మన ప్రయాణము ప్రస్తుతానికైతే చాలా చల్లగాను చాలా చలి చలిగా అయితే ఇక్కడ మాత్రం ఉందండి. ఇది ఉదయాన్నే అయ్యేటప్పటికే ఎందువల్ల కానీ చాలా చలిగా ఉంది. మేము ఆల్రెడీ ఈ స్వెటర్స్ ఇవన్నీ వేసుకొని మాత్రం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో మా ప్రయాణం సాగుతూ ఉంది. ఈ మాకు ఇక్కడ ఉన్నటువంటి ట్యాక్సీ డ్రైవర్ చెప్పడం, ఈ లేక్ చిట్ట చివరికి వెళ్తే మాత్రమే మనకి ఈ అమ్మవారి నైనాదేవి అమ్మవారి యొక్క ఆలయం ఉంటుందని చెప్తా ఉన్నారండి. ఈ బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో దీని వెనక వైపున ఇది Uttarakhand లోకి వస్తుంది కాబట్టి Uttarakhand రాజధాని డెహ్రాడూను. ఇక్కడైతే హైకోర్టు ఉంది, Nainital లో Uttarakhand యొక్క హైకోర్టు ఉందండి. ఇది నైనాదేవి అమ్మవారి యొక్క ఆలయం అన్నమాట. ఆలయం లోపలికి ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ లెఫ్ట్ సైడ్లో చెప్పులు స్టాండ్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో చెప్పులు పెట్టుకొని కుడి చేతి వైపున మళ్ళీ ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి, చేతులు కడుక్కొని అక్కడ నుండి మనము ముందుకు వెళ్ళటం జరుగుతుందని అనమాట. ఈ మొత్తము మనము ఏదైతే కుంకుమ పెట్టుకుంటాం కదా ఆ కలర్లో చాలా చాలా అద్భుతంగా ఉందండి. ముందుకు ముందుగా బజరంగ్ బలి అదేనండి ఆంజనేయ స్వామి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఈ పక్కనే ఉన్నటువంటి మేము ఈ ఆలయంలో లోపలికి వెళ్ళకుండా ఇక్కడ పక్కనే ఎత్తైన ప్రాంతంలో ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ లోపల దశావతారాలు ఉన్నాయి. ఆ దశావతారాలు దర్శించుకోవడానికి పైకి రావడం జరిగింది. ఇక్కడికి మనకి మృత్యావతారం కావచ్చు, ఆ తర్వాత కచ్చ అవతారము, అదేవిధంగా వరాహ, నరసింహ, వామన, అలా ఒక్కొక్క అవతారాన్ని మొత్తం దశావతారాలు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి పరశురాముడు ఉన్నారు, అదేవిధంగా రాముడు ఉన్నారు, తర్వాత కృష్ణుల వారు ఉన్నారు. ఇక్కడైతే మనం బుద్ధుడు అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మనమైతే ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అని చెప్తాము. లాస్ట్లో వచ్చేటప్పటికి కల్కి అవతారం అని చెప్పి మనం చెప్పినట్టు ఎలా చెప్పుకుంటా ఉన్నామో అదేవిధంగా ఇక్కడ దశావతారాలు ఉన్నాయండి. ఈ కనిపిస్తున్నటువంటి ఆలయం ఏదైతే ఎర్రగా ప్రత్యేకంగా కనిపిస్తుందో ఇది నైనాదేవి అమ్మవారి యొక్క ఆలయము. మనకి దక్షయజ్ఞంలో మొత్తము ఆ దేవత ఎవరైతే ఉన్నారో దేవతని ఖడ్గంతో ముక్కలు ముక్కలు చేసినప్పుడు ఒక్కొక్క భాగం ఒక్కొక్క ప్రాంతంలో పడుతుంది. అదేవిధంగా ఇక్కడ అమ్మవారి యొక్క ఎడమ కన్ను ఇక్కడ పడినట్లుగా మనకి ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు చెప్పడం జరిగిందండి. ఇది తాల్ లేక్ అని అనమాట. అందుకని ఎడమ కన్ను పడింది అని చెప్పి, అందుకని ఇది నయనము అంటే కన్ను, నయన్ అంటే హిందీలో కన్ను అని అని అర్థం అనమాట. నయన తాల్ యాక్చువల్లీ అది కాలక్రమేణా నయన టాల్గా మారిపోయిందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. దర్శనం అయితే అక్కడ పూజారి గారితో కూడా మాట్లాడానండి. చాలా అద్భుతంగా జరిగింది, చాలా ప్లెజెంట్గా, చాలా ప్రశాంతంగా ఉందని అనమాట. కాకపోతే చలి అయితే మాత్రం ఏమాత్రం తగ్గలేదు, విపరీతమైన చలి ఉంది. అందువల్ల ఉదయం ఉదయాన్నే కొంచెం భక్తులు తక్కువగా ఉన్నారని అయితే మాకైతే అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పి మేమైతే మా స్వెటర్స్ని రిమూవ్ చేయలేకపోతా ఉన్నాము, చలి ఎక్కువగా ఉంది. నా పక్కన ఉన్నటువంటి నా దోస్తులు కూడా నాతో వచ్చేసారు, వీళ్ళ యొక్క హెల్పింగ్ కూడా ఉందండి. చాలా ప్రశాంతంగా అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ మనం ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఈ పక్కన ఇవన్నీ కార్ పార్కింగ్ అండి, స్వామివారి ఆలయానికి వచ్చేటువంటి వాళ్ళు. ఈ పక్కన ఇంత సువిశాలమైనటువంటి గ్రౌండ్ని వదిలిపెట్టారండి. ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడుకోవటానికి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ కొంచెం ప్లెయిన్ ఏరియా దొరికినా కూడా అక్కడ మనం అయితే కబ్జాలు ఉంటాయి మన వైపు అయితే. కానీ ఇక్కడ ఇంత కొండ ప్రాంతం అయినా కూడా ఇంత ప్లెయిన్ ఏరియా ఉన్నా కూడా ఎవరు ఎలాంటి కబ్జాలు ఏం లేవు. ఒక ప్లెయిన్ గ్రౌండ్ అయితే ఉంది. మీరు కూడా వచ్చి ఈ Nainital లో ఉన్నటువంటి నయనాదేవిని దర్శించుకుంటారని కోరుకుంటూ thank you one and all.